హలో అండి, నమస్తే. Welcome back to Srirama all in one. ఈరోజు వరలక్ష్మి వ్రతము అమ్మవారికి అలంకరణలో భాగంగా ఆసనం కోసం అయితే చెంబుతో కాయిన్స్ అతికించి ఈజీగా ఎలా చేసుకోవాలనేది అయితే ఈ వీడియో ఉంటుంది. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడున్న ఫోన్పే, గూగుల్ పేలో మనకి కాయిన్స్ అయితే అంతగా దొరకవు. చిన్న చెంబు తీసుకుంటే కొంచెం కాయిన్స్ పడతాయి ఫ్రెండ్స్. పెద్ద ఎక్కువగానే ఉంటే పెద్ద చెంబు తీసుకోవచ్చు. నేనైతే చిన్న చెంబు తీసుకొని డబుల్ పేస్ట్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఇలా చెంబుకి అతికించుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. రేపే వరలక్ష్మి వ్రతం కాబట్టి మనం ముందు రోజే రెడీ చేసి పెట్టుకుంటే వ్రతానికి ఈజీ అవుతుంది. అలంకరణలో మనం అమ్మవారికి ఎన్ని రకాలుగా చేసినా ఇంకా చేయాలి అనిపిస్తుంది. మహిళలకి ఇది పెద్ద పండగ లాంటిది. వరలక్ష్మి వ్రతం చెయ్యని వారు ఇప్పుడు అంటే ఎవరూ ఉండరు. ఇలా చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా చుట్టూ పెట్టనవసరం లేదు, ఎందుకంటే చెంబు చిన్నది కాబట్టి. ఇలా చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకొని డబుల్ ప్లాస్టరు ఇలా కాయిన్స్ అయితే నేను ముందు కడిగేసి పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి పెడతాం కదా అనేసి కాయిన్స్ అయితే కడిగేసి పెట్టుకొని ఇలా కాయిన్ పక్కన కాయిన్ ఇలా డబుల్ ప్లాస్టరుని అతికించుకోవాలి. చిన్న పీసు ఇలా అతికించుకొని చుట్టూ అతికించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ చెంబు ఒక సైడ్కే బరువు అయిపోతుంది కాబట్టి ఆగదు. ఇలా పట్టుకొని ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా అతికించుకోవాలి. చాలా ఈజీ, మళ్ళీ చాలా అందంగా ఉంటుంది. ఇలా చెంబుతో కాయిన్స్ ఇలా చేసుకొని రెడీ చేసుకుంటే. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. నేను ఇంతకుముందు చాలా హారాలు చాలా విధాలుగా అయితే చేశాను. వీడియోస్ చాలా ఉన్నాయి వరలక్ష్మి వ్రతానికి సంబంధించి. రేపే వరలక్ష్మి వ్రతం కాబట్టి మీకు యూజ్ అవుతాయేమో ఒకసారి మా ఛానల్ని అయితే చెక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చుట్టూ రెండు లైన్లు అయితే అతికించుకోవాలి చిన్నగా ప్లాస్టర్ పెట్టి. ముందు రోజే మనం కొన్ని కొన్ని పనులు రెడీ చేసుకుంటే వ్రతం చేసుకున్న రోజు కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. లేకుంటే హడావుడిగా ఎప్పటికవుతుంది అన్నట్టు అనిపిస్తుంది. ముందు రోజే కొన్ని కొన్ని చేయాల్సిన పనులు శుచిగా ఉన్నప్పుడు చేసుకుంటే పని ఈజీ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటి నిదానంగా అతికించుకోవాలి. డబుల్ ప్లాస్టర్ కాబట్టి మంచిగా అతుక్కుపోతాయి కాయిన్స్. నేనైతే రెండు లైన్లు ఈ విధంగా అతికించుకుంటున్నాను. చిన్న చెంబు కాబట్టి రెండు లైన్లకే సరిపోతుంది. లాస్ట్ వరకు చూడండి, ఈజీగా ఎలాగా అమ్మవారికి ఆసనం అలంకరణ చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది కదా. తెలియని వారికైతే ఈజీ అవుతుంది చేసుకోవడం. ఈ విధంగా చెంబు చుట్టూ రెండు లైన్లు అయితే అతికించుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి.
ఒక 15 రూపీస్ ఉంటే 2 లైన్లకైతే వచ్చేస్తుంది, చిన్న చెంబు కాబట్టి. ఒక ప్లేట్ తీసుకొని అందులో కొన్ని బియ్యం అయితే వేసుకోవాలి అమ్మవారికి ఆసనంగా. ఆ బియ్యం పైన ఇలా చెంబు కూర్చోబెట్టాలి. ఇలా కూర్చోపెట్టడం వల్ల కొంచెం ఇలా ప్రెస్ చేసామంటే మనకి కింద ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా చెంబుకి, అది క్లోజ్ అయిపోతుంది, కనిపించదు. ఆ చెంబులో కూడా బియ్యం వేసుకోవాలి. ఇలా చెంబులో బియ్యం వేసుకున్న తర్వాత నేను చిన్న కాయిన్స్ రూపాయలు ఉంటాయి కదా చిన్నవి, ఆ చిన్నవేమో 2 వరుసలుగా అయితే పైన ఈ విధంగా అయితే ఒకదాని పక్కన ఒకటి ఇలా సెట్ చేస్తున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి చెంబు మొత్తం కాయిన్స్ చెంబులా కనిపిస్తుంది. ఇలాగ రూపాయలలో అమ్మవారిని అలంకరించుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది అమ్మవారు. అమ్మ దయ అందరికీ ఉండాలని అయితే కోరుకుందాము. ఈ వ్రతంకి మనము ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది. అమ్మవారి పూజలో ప్రతి ఒక్కటి కొంచెం శుచిగా చేసుకోవాలి. ఇలా 2 లైన్లు అయితే ఒకదాని పక్కన ఒకటి కొంచెం నిదానంగా ఇలా కాయిన్స్ అయితే పెట్టేసుకోవాలి. మనము ఇంతకు ముందు కాయిన్స్ దేనికైనా ఇవి వాడతాం కాబట్టి అవి కొంచెం శుచిగా ఉండడం కోసం కడిగేసుకోవాలి. కడిగేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. అమ్మవారికి ఆసనంగా కూర్చోబెడతాం కదా దేవికి, అందుకని ఇలా కాయిన్స్ అయితే కడిగేసి అయితే నేను ఇలా ఈ విధంగా పేర్చుకుంటున్నాను. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్లేట్లో చెంబు అయితే పెట్టాం కదా, ఖాళీ బియ్యం కనిపిస్తున్నాయి. అవి కవర్ చేయడం కోసం నేనైతే పెద్ద కాయిన్స్ రూపాయలు ఉంటాయి కదా, పెద్ద రూపాయలు బిళ్ళలు, అవి ఒక్కొక్క లైన్ అయితే ఈ విధంగా బియ్యం కనిపించకుండా కవర్ చేసుకొని ఇలా ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి చుట్టూ పెట్టేసుకుంటే మనకి ఇంకా బియ్యం కనిపించవు, ప్లేటు చెంబు ఏమి కనిపించవు. ఓన్లీ రూపాయలతోనే మనకి అమ్మవారి ఆసనం అయితే రెడీ అయిపోతుంది. చక్కగా ఇలా మనము ఒక 10 నిమిషాలు కేటాయించుకున్నామంటే అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా ఎన్నో విధాలుగా మా ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయి, ఒకసారి కావాలనుకుంటే చెక్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఆ కాయిన్స్ అయితే అతికించుకున్నాను. చాలా బాగుంది కదా.
ఇలా ఒకదాని పక్కన పెట్టేసుకున్న తర్వాత పైన రూపాయలకేమో కొంచెము చందనం కలిపి బొట్లు పెట్టుకోవాలి. పసుపు కుంకుమలోనే అమ్మవారు కొలువై ఉంటుంది కదా, అందుకని కొంచెం చందనం కలుపుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. చూడండి, కొంచెం కొన్ని కాయిన్సే ఉన్నాయి కానీ ఎంత అందంగా అమ్మవారి ఆసనం అయితే రెడీ చేసుకున్నాము. ఇలా ఎన్నో విధాలుగా మనం రెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రేపే వస్తుంది కాబట్టి చేసుకోవాలి కాబట్టి ఈరోజే మనకి ఎన్ని విధాలుగా అలంకరించుకోవాలి, ఎన్ని విధాలుగా మనం రెడీ చేసుకోవాలంటే ఈరోజే అవకాశం కాబట్టి మనము ఏం చేయాలో అవి ఈరోజు ముందు రోజే చేసుకుంటే రేపటికి ఈజీ అవుతుంది. ఇలా కింద లైన్ కూడా నేను చందనం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇలా చుట్టూ చందనం పెట్టి బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అమ్మవారి దయ మనందరిపై ఉండాలని కోరుకుందాము. ఒక గులాబీ పువ్వు అయితే తీసి దీనికి కాడ తీసేసుకోవాలి. తీసేసుకొని సెంటర్లో ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, తామర పువ్వులా ఉంది. చిన్న చెంబు కాబట్టి చెంబుకు తగ్గ పువ్వు అయితే ఇలా పెట్టేసుకున్నాను. అమ్మవారిని ఇలా కూర్చోబెట్టాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. వరలక్ష్మి వ్రతంలో ఇదొక భాగంగా అమ్మవారి ఆసనం అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. అమ్మదై మనందరిపై ఉండాలని కోరుకుందాం.